పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణను అవమానిస్తున్నారని మండిపడ్డారు. వంశీకృష్ణ స్థానిక ఎంపీ అయినప్పటికీ పుష్కరాల కోసం ఏర్పాటు చేసిన అధికారిక ఫ్లెక్సీల్లో ఆయన ఫోటో పెట్టలేదని, ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానించలేదని ఫైర్ అయ్యారు. ప్రజలు ఎన్నుకున్న ఎంపీ వంశీకృష్ణను దేవాదాయ శాఖ అధికారులకు కనబడడం లేదా, దళిత ఎంపీ అంటే అంత చిన్న చూపా అని రాసిన ప్లకార్డులను పరిశీలించారు. గురువారం సాయంత్రం కాళేశ్వరం చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి గోదావరి ఒడ్డున ఏర్పాటు చేసిన 17 అడుగుల ఏకశిలా సరస్వతి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆ సమయంలో మంథని, పెద్దపల్లి నియోజకవర్గాలకు చెందిన కాంగ్రెస్ దళిత నేతలు 50 మంది అక్కడికి వచ్చారు. మెడలో కాంగ్రెస్ కండువాలు, చేతిలో ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణను దేవాదాయ శాఖ అధికారులు అడుగడుగునా అవమానిస్తున్నారని, ఆయన లోకల్ ఎంపీ అయినప్పటికీ దళితుడు అనే ఉద్దేశంతో ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానించలేదని మండిపడ్డారు. ప్లకార్డులతో నిరసన తెలిపిన దళిత కాంగ్రెస్ నాయకులను పోలీసులు అరెస్ట్ చేయగా కాంగ్రెస్ కార్యకర్తలకు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వివాదం జరిగింది. ఒకానొక సమయంలో తోపులాటకు దారితీయడంతో పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
హరి గారు, ఇంకా ఎన్నికల కమిషనర్ వెంకట్రావు గారు, జిల్లా ప్రభుత్వ యంత్రాంగం, రాష్ట్ర స్థాయిలో వేచేసిన ప్రజలందరూ ఈరోజు ఉదయం ఆ పవిత్ర స్నానాన్ని ఆచరించారు. దయచేసి అందరూ ఈ కార్యక్రమంలో ఇలాగే ఉత్సాహంతో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఆనరబుల్ సీఎం గారు తెలంగాణ దక్షిణ కాశీ కాళేశ్వర సరస్వతి పుష్కర సందర్భంలో పవిత్ర జలాలను సంప్రోక్షించుకుని సంగమ పవిత్ర క్షేత్రంలో పుష్కర పవిత్ర సందర్భంలో పవిత్ర స్నానం ఆచరిస్తున్న ప్రతి ఒక్కరూ ధన్యులు, ఎంతో పుణ్యాన్ని మూటగట్టుకున్నవారు. మరి ఒకరు పుణ్యాన్ని ఆచరిస్తే ఆ వ్యక్తి పుణ్యం కుటుంబానికి, కుటుంబ పుణ్యం సమాజానికి, సమాజ పుణ్యం దేశానికి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కరాల సందర్భంగా కోట్ల రూపాయలు కేటాయించి సరస్వతి ఘాట్ పటిష్టంగా, విశాలంగా నిర్మించి నిర్మాణం.